ే ద్రమ్భా అహమేవా ద్రమ్భా నా జివిత యజ్న్లో చేర్యను దుష్ కర్మా యందు కులే ఆముక ఖ్యాన పడనేలా వంచన చల్లదుంచుడ కాను బాల వైరాగ్యానికి నిచ్చనలు పాండాలను నిజ నేత్రల తాగిలికి మారిజ భవలేరిలే పోగదే సుకుమారి సురలారి దారిని ఆ అబ్బాయికి తెలివితేటట్లే కాకుండా ఫైన్ ఆర్ట్స్ లో కూడా ప్రవేశం ఉందన్నమాట భార్గ్ మీకు తెలుసా డాడీ మొన్న ఇంటర్వ్యూకి వచ్చాడమ్మా అదరగొట్టేశాడు అనుకో మెరిట్ కి ఉద్యోగం ఇవ్వాలంటే నిజంగా అతనికే ఇవ్వాలి ఇవ్వాలి అంటున్నావు ఇవ్వడం లేదా ఆ మినిస్టర్ గోడ పెడుతున్నాడు నీతో ఫోన్ చేయడం నాది ఉండు బాబాయ్ నీ అలకపోవాలంటే డాడీ చేత ఆ కి ఫోన్ చేయించి నువ్వు రికమెండ్ చేసిన కుర్రాడికి నేను ఉద్యోగం ఇవ్వటం లేదు అని చెప్పించాలి అంతే కదా అప్పుడు కదా ఈ ప్రతాపరావు అన్నను గౌరవించేది మా డాడీని అంత తక్కువ అంచనా బాబాయ్ ధైర్య సాహసాల్లో ఆయన గెలవగలిగిన వారు ఎవరూ లేరు అవసరమైతే ఎటువంటి పెద్దవాడినైనా ఎదిరించగలరు తలుచుకుంటే ఇప్పుడు ఆ మినిస్టర్ ఫోన్ చేయగలరు నువ్వెంత నీ కెపాసిటీ ఎంత నేను నువ్వు రికమెండ్ చేసిన వాడికి ఉద్యోగం ఇవ్వటలేదు పో అని చెప్పగలరు హలో నేను భానుజీరావు మాట్లాడుతున్నాను నీకు నువ్వేళ్ళ విషయా నీ గురించి మాట్లాడుకుంటున్నాం ఏంటి మా క్యాండిడేట్ ఉద్యోగం ఇచ్చినట్టేనా ఐఎమ్ సారీ సార్ ఇవ్వటం లేదు అని చెప్పడానికే ఫోన్ చేస్తున్నాను అవునండి ఏ అర్హత చవడికి ఉద్యోగం ఇచ్చి నేను చదివిన చదువుకి చేస్తున్న ఉద్యోగానికి మచ్చ తెచ్చుకోలేను నీకే మీ వాడికి ఉద్యోగం ఇవ్వనన్నాడు ఇంజనీర్ అయ్య బాబు గొప్ప త్రిల్ చేశాడండి మీ మాట నమ్మి ఐదు లక్షలు స్విస్ బ్యాంక్ లో జమ చేశానండి బాబు అబ్బా మరో విషయంలో అడ్జస్ట్ చేసుకోవచ్చు కానీ ఇంజనీర్ ఉన్నటువంటి మాటలా ఎలా మార్చాడయ్యా అదేనండి ఆడి చేత మనం పని చేయించుకోవాలంటే ఆ కళ్ళు దశగాని ప్రమాయించాలి నీ అమ్మ కడుపు బహంకారం నువ్వు ఎక్కడ చచ్చావంటరా నీ కోసం ఎత్తుక్కోలేక నేను చచ్చాను ఏటి గీత బుద్ధులు అయిపోయావనుకున్నావా మావిడ చెట్టుకి ఎందుకు కూకున్నావు ఒక నాయాలని మడ్రస్ చెయ్యాలా అడిటే పై వెళ్తాడంట అందుకే ఇక్కడ బీటేష మరి ఇంజనీర్ బానుజీరావు గారు లేరు ఆయనతో ఈ పైలు మీద ఒక సన్న సంతకం పొడిపించు ఇలాంటి చిన్న పనులు కెతే ఈ కళ్ళు కాల్స్టేజ్ ఏమైపోద్ది నువ్వు పైల్ మీద సంతకం పెట్టిచ్చురారా నేనే మడ్ర పంటే కొండకి పోయింది రికమెండేషన్ రాజ్యం చేస్తున్నంత కాలం నా బోటి వాళ్ళు ఇలా రోడ్డును సర్వే చేయాల్సిందే ఆ చీఫ్ ఇంజనీర్ కనిపిస్తే కాలర్ పట్టుకోవాలను అడ్రస్ తెలుసుకుంటావా చూపించు చెప్తాను ఈ కాగితాలు సదానందం గారి బామ్మ మరి రాంచందర్ ఉద్యోగం ఇచ్చే ఆర్డర్ కాగితాలు ఇప్పుడు పెడతావా సంతకం ప్రాణం పోయినా సరే పెట్ట పెట్టావా నేను చేద్దాం అనుకున్న పని వేరే ఎవరు చేసేస్తున్నారు పదపోదాం ఆయనే మా డాడీ ఆశ్చర్యపడకుండా వెళ్ళి మా డాడీని కాపాడు వెళ్ళు Hello police station వచ్చి ఆదుకున్నాడు కానీ లేకపోతే ఆ దుర్మార్గులు బలవంతంగా నా చేత అపాయింట్మెంట్ ఆర్డర్ మీద సంతకం పెట్టించేవారు మిస్టర్ భార్గవ మా కుటుంబం మీకు ఎంతో రుణపడి ఉంటుంది మీ కుటుంబం కాదు మీ డిపార్ట్మెంట్ వస్తాను ఇంజనీర్ ఆఫీస్ లో వాక్ యుద్ధం చేయడంలో తప్పలేదు కానీ ఇంట్లో ఈ ముష్టి యుద్ధం ఏంటంటే అయినా ఫైట్ చేస్తే దెబ్బలు తగలకుండా ఫైట్ చేయాలి కానీ ఇలానా సినిమాలో వెళ్ళాలి ఫైట్ చేస్తారు చూడు ఒక్క దెబ్బ తగలదు నాకు దెబ్బలు తగిలితే మీ అందరికి ఎగతాలిగా ఉంది పెట్టు పెడతా పెడతా అమ్మా పిలిచారా బాబు లేదు లేదు ఈసారి అమ్మమ్మని పిలుచుకుంటారు అది అరే నువ్వా అదేటండి అభినందించడానికి వస్తే అలా పారిపోతారు ఏమిటి అర్ధనగరంగా ఉన్నారు కదా అది కూడా మీరు లాగేస్తారేమో ఇలా రండి ఇలా రండి ముందు పట్టుకోండి ఏది పట్టుకోను

ఈ దండ వేయడం కోసం అమ్మాయి మా వాడి మెడలో దండేసా ఉద్యోగం వచ్చింది కదండి ఉద్యోగం వస్తే షేకండి ఇవ్వాలి పెళ్ళి అవుతే దండ వేయాలి నువ్వేంటి అటు దిట్టు ఇటు దట్టు చేసేలా ఉన్నావే అసలు నువ్వెవరోడు ఓహో ఆడపడుచా అయితే వదిలేసంపు ఒరే భార్గవా ఈ అమ్మాయి పద్ధతి నాకేం నచ్చలేదురా ఏం చెప్పు తల్లి చెప్పావా అంత పెద్ద శిక్ష వద్దు గాని నీ మేడం నుంచి దండ వేసింది కాబట్టి ఆ అమ్మాయి మేడం నుంచి మూడు ముళ్ళు వేసాయి అయ్యి బాబోయ్ ఏంటండి ఈ చారంగా ఉన్నారు ఈ చారపడబాకండి జైల్లోకి వెళ్ళింది మన రౌడీ కుర్రాలేగా ఈ చారం దానికి కదయ్యా విదేశాల నుంచి మా తమ్ముడు వచ్చాడు మరి ఇచ్చేటి తమ్ముడు గారు వస్తే పాయసం తాగినట్టు ఉండాలి కానీ ఆవుతం తాగినట్టు ముఖం పెట్టారేటి ఎయిర్పోర్ట్ లో దిగానే ఎయిర్ హాస్ట్ చేయబొట్టుకులాగే అబ్బా గొప్ప తిరిగిచ్చాడు ఏడుచావు కానీ విడిపించుకొద్దాం కదా నీ పేరు మినిస్టర్ గారు తమ్ముడు ఐ వాంట్ యువర్ నేమ్ నీ పేరేంటి చెప్పాను కదా మినిస్టర్ గారి తమ్ముడనే నీకు అసలు పేరు లేదా ఉందే కానీ ఎవడో వినవటంలా అందరూ మినిస్టర్ గారి తమ్ముడనే పిలుస్తా ఉన్నారు అందుకనే మనం అదే ఖాయం చేసుకున్నాం అలాగా ఎక్కడయ్యా మీ అన్నయ్య మినిస్టర్ ఏడగాదిలే ఢిల్లీలో చెప్తా ఉన్నాడు ఎయిర్ హాస్టల్ స్టే ఎందుకు పట్టుకున్నావు చెబితే ఉండదండి చెప్పు ఎందుకు పట్టుకున్నావు మన బ్యాటరీకి షార్జ్ ఎక్కువ నా మనస్సు అనే బ్యాటరీకి షార్జ్ ఎక్కువ పిచ్చి పిచ్చిగా వాగా అంటే జైల్లో పెట్టిస్తా అన్నయ్య గారు వచ్చారండి అనవసరంగా కంగారు పడిపోయి సిల్ అయిపోకండి బాబో సరుకున్న మిస్ కారండి హలో గ్లాక్ చూడండి వాడు నా తమ్ముడు ఇక్కడ ఇలా అల్లరా అంటే నలుగురులో నా పరుగు పోతుంది మీరు లేదండి ఎల్లండి ఏంటండి అనుకోకుండా ఉంటా ఒక చేయబట్టుకోవడం బాగాలేదండి ఒట్టు నువ్వు పెడితే సెంట్రల్ లెవెల్లో కంపేర్ అంటే కదా మన బ్యాటరీకి సూ పోం నువ్వు వస్తాను వచ్చేసాను దాన్ని కాల్ పట్టు కేసులు లేకుండా చేశాను సంతోషించు అలా అది సరిగా చిన్న బాబు నాకు తెలవ కడుగుతా మీరు అమెరికా వెళ్ళేటప్పుడు మీ జుట్టు నల్లగా ఉంది కదా తిరిగి వచ్చేటప్పుడు ఎర్రగా అయిపోయింది ఏంటి అమెరికాలో నెత్తురు మధ్య తెల్లరేపాటికి రంగు రాగి రాగివర్ణానికి తిరిగిపోయింది అయి ఆ ఎయిడ్స్ లోకం తీసుకురాలేదు కదా ఎయిడ్స్ అదేందయ్యా ప్రాణం తీసద్దా నువ్వు మా ప్రాణం తీయకుండా ఉంటే చాలు నోరు ముసుకు ఏం రార్రుపూర్లు ఆడుతా ఉన్నాడు ఏం లేదండి ఒక ఇంజనీర్ ని పైల మీద సంతకం దాటమంటే ఆడట్లా పెట్టకపోతే పిన్ను బాయ్ అన్ను ఆ సంతకం అంత అవసరమా అవునరా నువ్వు జీ బాబు

ఎవరు తాలూకు మనుషులు మనుషులే ఎవరు మీరు మినిస్టర్ గారి తమ్ముణ్ణి ఏ మినిస్టర్ గారి తమ్ముడు ఏడగాదులే ఢిల్లీలో పనిచేస్తా ఉన్నాడు ఇదిగో మినిస్టర్ గారి తమ్ముడు మీకు పేరు లేదా నా పేరుతో మీకెందుకండి మీ పేరు తెలుసుకునే వచ్చాగా అని తెలుసుకునేం చేస్తావు కుండలో కలుపుకొని తాగాయట్ ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా తెలుసు ఇట్ట కుప్పిగంతులేసే పోలీసు వాళ్ళకి చాలా మందిని చూశాను నేను దిగొచ్చా సరే డబ్బుతో మీరు పొలాలు కొనొచ్చు మేడలు కట్టొచ్చు ఫ్యాక్టరీలు నిర్మించొచ్చు కానీ ఐపీఎస్ చిహ్నాన్ని కొనగల తాగుతున్న తన ఇంకా పుట్టలేదు పుట్టకపోవచ్చు కానీ మీకు పుట్టగతులు ఉండవు పుట్టలో ఉన్న పాముల్ని బయటికి లాగి చలి చేవలకి ఎలా అందించాలో బాగా తెలిసింది నాకు నా పుట్టగతులు నాకు బాగా తెలుసు అన్నయ్య గారితో మాట్లాడి ఢిల్లీ లెవెల్ లో తెలుతా వీడి సంగతి అంతే రాఘవ రాజా రత్తయ్య రంగయ్య అనే నలుగురు ముద్దాయిలు చీఫ్ ఇంజనీర్ భానోజీరావు మీద దాడి చేశారని అతన్ని కొట్టి హింసించి సంతకం చేయించుకోవడానికి ప్రయత్నం చేశారని నిరూపించబడినది కనుక ఈ నలుగురు ముద్దాయిలకు ఐపీసీ నూట ఎనభై తొమ్మిది సెక్షన్ ప్రకారం రెండు సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధించడం ఎవరు ఒకళ్ళు చెప్పండి ముందు నేను చెప్తున్నాను వినమ్మా ఈ గ్రేట్ భానోజీరావు గారి కూతురు ఐఏఎస్ ఎగ్జామ్స్ కూర్చోబోతోంది ఇవిగో అప్లికేషన్ ఫార్మ్స్ అమ్మా లత అన్నయ్య మాటలు నీకు రుచించవని నాకు తెలుసు నేను ఐపీఎస్ పంపించాలని అప్లికేషన్ తీసుకొచ్చాను మొత్తానికి నీ పోలీస్ బుద్ధి పనిచ్చావు గారు ఆడపిల్ల ఇండియన్ పోలీస్ సర్వీస్ కానీ ఏం చేస్తున్నా ఏం చేస్తున్నా ఈ పిరికి తండ్రికి పుట్టింది కదా పోలీస్ డిపార్ట్మెంట్ లో చేరితే కాస్త పౌరుషం అయినా వస్తుంది అసలు నీ నా తమ్ముడు చెప్పుకోవడానికి సిగ్గుచోటు నీ కొంపకి నేను రావడం నాది బుద్ధి తక్కువ ఏమైనా సరే ఐఏఎస్ చదివిస్తాం అయినా సరే ఐపీఎస్ పంపిస్తాం బాగా ఉండాలి అన్నా చెప్పి కూడా ఉండాలి తర్వాత సరే డాక్టర్ వాట్ ఈస్ రాంగ్ విత్ కొంత ఆడవాళ్ళ పీరియడ్స్ వచ్చినప్పుడు హఠాత్తుగా కడుపులో నింపుస్తుంది బహుశా అలాంటిది అయి ఉంటుంది సార్ ఇప్పుడు అప్పుడే అవసరం లేదండి ఒక టూ డేస్ ఇక్కడే ఉండనివ్వండి ఫర్దర్ గా గాంప్లికేషన్స్ ఏమైనా వస్తాయని అంత స్ట్రాంగ్ కాబట్టి ఈ వెంట నాటకం నాటకమా అవును మా డాడీ ఏమో ఐఏఎస్ కోచింగ్ కి మా బాబాయ్ ఏమో ఐపీఎస్ కోచింగ్ కి నన్ను పంపాలి ఒకళ్ళ మీద ఒకళ్ళు పోటీ పడుతున్నారు నేను వదిలేని రోజులు ఉండలేను కదా అందుకే వాళ్ళిద్దరికి నామం పెట్టేసి నేను ఈ హాస్పిటల్ జాయిన్ అయ్యాను అమ్మా జానవే నెల్లూరున్నారా జానని టైం అయిపోతుంది పర్వాలేదా బాకీ మరి బెడ్ మీద ఏం చేస్తున్న ధర్మానికి నాకు శిష్యు తప్పదు తల్లి నీ పెట్టి నుంచి చీరలు తీసిన మహానుభావుడు మరి మీరు నువ్వేం చెప్పదు మేమేం చెయ్యాలి ఇంకే బాగా తెలుసు వెళ్ళండి వెళ్ళండి చేఘమా సమేత మన్మదా ताकरीमी ताकरीमी तांता रंता ताकरीमी ताकरीमी तांता रंता भूवेति कोतु वो मन मधर उल्लिंता फुतु त्रिवो मन मधर आवस्ता नडु కాఇతా కమంతుంతు కాతీ కరేగినా దిరో समय वच मन्मदा मन्मदा లేదా మాఘ మాస మీద వచ్చ మన్మగా మామ పక్క మామ పేర మనస మీద గోల చేసిందో కుందేది కాదా ఇంకా అడుగుతున్నావా మోహన్ చూడు మిమ్మల్ని జాయింట్ గా మాత్రం చేయాలి అబోహో అక్కడ మీరు పార్కులా బుద్ధుని మీద బుద్ధులు బుద్ధుని మీద ముద్దులు పెట్టుకారా ఇక్కడ నాకు ఇంజక్షన్ల మీద ఇంజక్షన్లు ఇంజెక్షన్ల మీద ఇంజక్షన్లు పొడిగా ప్రమా అమ్మాల ఎలా ఉందమ్మా బాగున్నాను అన్నారు డాక్టర్ గారితో అన్ని విషయాలు చెప్పావమ్మా ఏం చెప్పడమా ఏమిటో ఇంజక్షన్ కాస్త తగ్గిద్దమని చెప్పండి అదేమిటి అలా మరి అది ఈ హాస్పిటల్ సంత తమ్ముడు ఒక జబ్బు కోసం వస్తే మరొక జబ్బు అంటుకుంటుంది అవును నాన్నగారు గొంతు కొంచెం వాస్తేనూ పర్వాలేదమ్మా తగ్గిపోతుంది మేము రేపొద్దున వస్తాం మళ్ళీ నువ్వు బాగా విశ్రాంతి తీసుకోమ్మా అలాగే నాన్నగారు పద తమ్ముడు అయ్యో అమ్మ అమ్మ పళ్ళు మీకు ఇంజక్షన్ లాగా నో నో నువ్వే తిను మేము అలా విలుస్తా వద్దులే పడవసర మళ్ళీ పడుస్తారు నేను తట్టుకోలేను ఆ పోట్లో వెను పడిపోయి